క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you a very happy new year. దేవుని యొక్క ఆశీస్సులు ఈ నూతన సంవత్సరం అంతా కూడా మనందరిపై నిండుగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరులారా, కాలము దేవుడిచ్చినటువంటి వరం, ఆశీర్వాదం. చరిత్ర అన్నటువంటిది ఇంగ్లీష్లో హిస్టరీ అంటారు. ఈ చరిత్ర అన్నటువంటిది రెండు రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, గత సంవత్సరం గడిచింది, కొత్త సంవత్సరం వచ్చింది, ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై రెండు వేల ఇరవై ఐదుకి మనం వచ్చాం. తర్వాత రెండు వేల ఇరవై అంటే గడిచినటువంటి కాలములో గడియలు, సంవత్సరాలు, అందులో జరిగేటువంటి సంఘటనలు, ఇవన్నీ కలుపుకొని చరిత్ర అంటాం. దీన్ని ఇంగ్లీష్లో, గ్రీక్లో క్రోనోస్ అంటారు. అంటే జరిగిన సంఘటనల యొక్క సంకలనం, గతంలో ఇలా జరిగింది జరిగింది. రెండవది కైరోస్ అంటే ఆశీర్వాద గడియలు, ఆశీర్వాద సమయం. గడిచిన కాలమంతా కూడా చరిత్ర అయితే క్రోనోస్ అయితే, కైరోస్ అనేటువంటిది ఆశీర్వాద అనుగ్రహ కాలము. అనుగ్రహ కాలాలు చరిత్రలో మనం చూస్తాం, రక్షణ చరిత్రలో మనం చూస్తాం. ఒక పాత నిబంధనలో ఒక విడుదల గడి కావచ్చు, ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు బానిసత్వం విడుదల పొందినటువంటి ఘట్టం కావచ్చు. మరియ తల్లికి దేవదూత వచ్చి అను అనుగ్రహ పరిపూర్ణురాలా నీకు శుభమని చెప్పి మంగళవార్త చెప్పినటువంటి గడే కావచ్చు. యేసు ప్రభు పుట్టుక, యేసు ప్రభువుపై పవిత్రాత్మ దిగి రావడం, ఈ విధంగా ఆ ప్రభు మన కొరకు సిలువలో మరణించినటువంటి ఆ రక్షణ ఘట్టం, మరణాన్ని జయించినటువంటి ఆ ఉత్థాన ఘట్టం, మోక్షారోహణ ఘట్టం, ఇలాగా these are the kairos, అనుగ్రహ ఘట్టాలు, సమయం. మరి ఈరోజు మన జీవితంలో రెండూ జరుగుతున్నాయి. మొదటిది రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి రెండు వేల ఇరవై ఐదులోనికి మనము కొత్త సంవత్సరంలో అడుగు పెడుతూ ఉన్నాం. అలాగే మనము అనుగ్రహ సమయంలో ఉన్నాము. ఎందుకంటే ఇదిగో రెండు వే జనవరి ఒకటవ తారీఖు అన్నటువంటిది మరియమాత దివ్య మాతృత్వాన్ని కూడా మనము కొనియాడుతున్నాము. క్రిస్మస్ పండుగను కొనియాడాం వారం రోజుల క్రితం. అనుగ్రహ సమయము, the kairos. ఇదిగో మరియ తల్లిని దేవుడు మనందరి తల్లిగా, దేవమాతగా మనకు అందిస్తూ ఉన్నాడు. ఆ తల్లి ఒడిలోనికి, ఆ తల్లి చేతుల్లోనికి ఈ నూతన సంవత్సరంలో మనల్ని, మన కుటుంబాన్ని సమర్పించుకోవాలి. ఆ తల్లి, ఓ తల్లి, మమ్మ చల్లగా చూడమ్మా ఈ నూతన సంవత్సరంలో. ప్రియ సహోదరులారా, అక్కడ చూస్తూ ఉంటాం, ఒక వింతైనటువంటి పని చేస్తుంటారు. పాత సంవత్సరం గడిచినప్పుడు ఏం చేస్తారు? ఆ రాత్రి ఏం చేస్తుంటారు? మామూలుగా పాతది గడిచిపోయింది, కొత్తది వచ్చిందని చెప్పడానికి ఏం చేస్తుంటారు? welcome చెప్తారు. సరే, ఇంకా గడిచిపోయినటువంటి సమ కాలం, ఆ సంవత్సరం వదిలించుకున్నారా బాబు, అయిపోయిందిరా బాబు అనడానికి ఏదో సూచన ఏదో చేస్తుంటారు. పాత మనిషిని కాల్చేస్తుంటారు బొమ్మ చేసి, అవునా? బొమ్మ బొమ్మ ఒకటి తయారు చేసి కాల్చేస్తుంటారు. అంటే శని వదిలేసిందిరా బాబు, ఈ సంవత్సరం ఎన్నెన్నో కష్టాలు వచ్చాయి బాబాయ్, కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి హ్యాపీగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఎలాగే చేస్తాడు. కొంత కొన్ని కొన్నిసార్లు ఏదో సంవత్సరం బొమ్మ వేసి సంవత్సరం రాసి దాన్ని కాల్చుతారు. కొంతమంది మనిషి దిష్టి బొమ్మను కాలుస్తారు. అదొక సింబల్. పాత మనిషి పోయి కొత్త మనిషి రావాలి, నూతన సృష్టిగా మారాలి అనేటువంటి ఒక ప్రతీకగా, సూచనగా అలా కూడా చేస్తుంటారు. నిజానికి ప్రియమైన సహోదరులారా, దేవుని దృష్టిలో కాలము గడిచిపోయింది, ఉన్నది, రాబోయింది కాదు. అంత అతనికి అంతా ప్రెజెంటే. There is no past, there is no future for God. Everything is present. ప్రతి క్షణం కూడా అతనికి వర్తమానమే. The the three ecstasies of time, past, present, future, ఈ మూడు కూడా మనం విభజించుకుంటున్నాం, ముక్కలు ముక్కలు చేస్తున్నాం. కానీ దేవుని దృష్టిలో ఇదంతా ఒక కొనసాగింపు. It is a continuum. కాబట్టి మనం ఏం చేయాలి? పాత పాస్ట్ గతించిన సమయం అంతా చెడ్డది అని అనుకుంటామా? అవునా? అవునా?
గతం వల్లనే మనం ఇప్పుడున్నాం. గతం లేకపోతే వర్తమానం లేదు, వర్తమానం లేకపోతే భవిష్యత్తు లేదు. కాబట్టి మనము గతంలో ఉన్నటువంటి జరిగిన దేవుడిచ్చిన మేలు కృతజ్ఞత తెలియజేసుకోవాలి. వర్తమానంలో మనకున్న ఆశీర్వాదాలను అనుభవిస్తూ, అనుగ్రహాన్ని, దేవుని యొక్క ప్రేమను, కరుణను అనుభవిస్తూ రాబోయే రోజులకు మనము ప్రణాళికలు వేసుకొని రాబోయే రోజుల్లో కూడా ఆ ప్రభువుకి ఎంత దగ్గర అవ్వాలని మనం ఇప్పుడు మనము దేవుని ముందు కూర్చొని ఆ ప్రభువును అడుక్కోవాలి, ప్రార్థించుకోవాలి. ప్రియ సహోదరులారా, మూడు విషయాలు మనం ఇక్కడ ధ్యానం చేసుకుందాం. మొదటిది thank you lord. చెప్పండి అందరూ, thank you lord అంటే ఏంటి? దేవా నీకు వందనాలు, కృతజ్ఞతలు. ఎందుకు? కాచి కాపాడినందుకు. ఒక్కసారి యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం, ఇజ్రాయేలు ప్రజలు ఏ విధంగా దేవునికి వందనాలు సమర్పించుకుంటున్నారు. అరవై మూడు తొమ్మిది ఎవరైనా చదువుతారా?
దేవుని ప్రతినిధి కాదు,
దేవుని ప్రతినిధి కాదు, దేవదూత కాదు, ప్రభువే స్వయముగా వారిని రక్షించెను, దయతోనూ ప్రేమతోనూ వారిని కాపాడెను.
దేవదూత కాదు, అతడే స్వయముగా వారిని రక్షించెను. దయతోను ప్రేమతోను వారిని కాపాడెను.
చూడండి, దేవదూత కాదు, మరెవరెవరో కాదు, ప్రభువే స్వయముగా తన బిడ్డలను కాపాడాడు. ప్రభువే స్వయంగా మనందరినీ గడిచిన కాలంలో కాపాడాడు. కాబట్టి మనము కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకోవాలి. ఇక్కడ యెషయా గ్రంథంలోనే ఒకసారి సీరాపుత్రుని యేసు జ్ఞాన గ్రంథము ఎనిమిదవ వచనంలో, ప్రభు అప్పుడు నేను నీ కరుణను జ్ఞప్తికి తెచ్చుకుంటేనే, పూర్వము నువ్వు చేసిన కార్యములను స్మరించుకుంటేనే, నిన్ను నమ్మిన వారిని నీవు ఆదుకొందువని, శత్రువుల నుండి కాపాడుదువని విశ్వసించి తిని. అదిగో ఆ ప్రభు యొక్క మంచితనం గురించి అక్కడ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, మరి మన జీవితాల్లో ఆ ప్రభువు చేసినటువంటి మేలులు గడిచినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో అనేక ఆపదల నుండి, ప్రమాదాల నుండి కాపాడాడు. మనం ప్రస్తుతం సజీవ లెక్కలో ఉన్నామంటే దానికి కారణం ప్రభువే. ఎన్నెన్ని ఆశీర్వాదాలు, ఎన్నెన్ని మేలులు ఆ ప్రభు చేశాడు. ఎంతోమంది మంచి వారి ద్వారా సహాయం అందించాడు. సమస్యల్లో ఉన్నప్పుడు మనకు సాయం చేశాడు. అంతేకాదు, మనం చేయలేక లేకపోయినటువంటి పనులు కూడా చేసే చేయగలిగినట్లు చేశాడు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుని, నేనే చేశానా, ఎలా చేశాను, ఇది ఎలా చేయగలిగాను? ఆ ప్రభు శక్తినిచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. దేవుడిచ్చినటువంటి కుటుంబ సభ్యులు, మిక్కిలిగా ప్రేమించేటువంటి భర్త కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, మరి పిల్లల విషయంలో దేవుడు చేసినటువంటిది, అనేక మంది సంతాన వరం పొందారు, అనేక మందికి వివాహాలు జరిగాయి, అనేక మంది పిల్లలు పాస్ అయ్యారు, చాలామంది స్థిరపడ్డారు. అలాగే అలాగని చెప్పి కష్టం రాలేదా, బాధలు కలగలేదా? ఆత్మీయులను కోల్పోయి ఉండొచ్చు, కుటుంబ సభ్యులను, అమ్మా నాన్నలు కోల్పోయి ఉండొచ్చు, యాక్సిడెంట్లు జరిగి ఉండొచ్చు, ఊహించినటువంటి కొన్ని జరిగి ఉండొచ్చు, విషాదాన్ని నింపినటువంటి కొన్ని జరిగి ఉండొచ్చు. కానీ ఆ ప్రభువు మన చెయ్యి విడువలేదు. ఆ ప్రభువు మన యొక్క గుండె భారాలను తేలిక చేశాడు. మన ఒంటరితనములో మనల్ని విడిచిపెట్టలేదు. కాబట్టి దేవునికి మనము కృతజ్ఞతలు, వందనాలు తెలియజేసుకో. ఇక రెండవది, మొదటిది ఏం చెప్పాను? Thank you lord. రెండవది సారీ లార్డ్. ఏంటి సారీ లార్డ్? ప్రభువా నన్ను క్షమించు, ఫర్గివ్ మీ. ఎందుకు? ఎందుకు అవకాశాలు ఇచ్చావు? ఒక సంవత్సరం, మరొక సంవత్సరం దయా కిరీటం అనేటువంటి జీవ కిరీటాన్ని మాకు ఇచ్చావు. కానీ నేను ఎలా జీవించాను? ఎన్నిసార్లు నీకు దూరంగా జీవించాను? నా కుటుంబ సభ్యులకు బాధ కలిగించాను, పవిత్రతకు దూరంగా జీవించాను, నీ ఆలయానికి దూరంగా జీవించాను. చెయ్యగలిగి కూడా నేను సాయం చేయకుండా ఉన్నాను, ఇవ్వగలిగి కూడా నేను దాచేసుకున్నాను. ఎన్నెన్ని అవకాశాలు నువ్వు నాకు ఇచ్చావు ఆ వాక్యాన్ని వినడానికి, నీ ఆలయంలోనికి వచ్చి ఈ దివ్య పూజా బలిలో, రక్షణ బలిలో పాల్గొనడానికి, సప్త సంస్కారాలు స్వీకరించడానికి, దివ్య సప్రసాదము, పాప సంకీర్తన నేను ఉపయోగించుకోలేదు.
నా సొంత పనులు చూసుకున్నాను, నిన్ను పక్కన పెట్టేశాను. నాకు నీకంటే ఏదేదో చాలా విషయాలు ఇంపార్టెంట్, నువ్వు కాదు. అలా నేను ప్రవర్తించాను. మరి నా మాటల వలన ఎంతమందికి బాధ పెట్టాను, ఎంతమందిని దూరం చేసుకున్నాను. మంచి వారి యొక్క మంచితనాన్ని నేను చేతగానితనంగా చూసుకున్నాను. ప్రభువా నన్ను క్షమించు, లార్డ్ I'm sorry. ఈరోజు ప్రభు సన్నిధిలో మనము చెప్పవలసిన మాట లార్డ్ I'm sorry. ఇక మూడవది లార్డ్ గైడ్ మీ. ఏంటి లార్డ్ గైడ్ మీ అంటే నన్ను నడిపించు ప్రభు. రెండు వేల ఇరవై నాలుగు పూర్తయింది, రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది. ఈ కొత్త సంవత్సరంలో నా చెయ్యి పట్టి నడిపించు ప్రభు, నన్ను నీ సువార్త విలువలతో నింపు ప్రభు, నీ ప్రేమతో నింపు ప్రభు, నీ కరుణతో నింపు ప్రభు, నీ నీతి మార్గములో నన్ను నడిపించు ప్రభు. ఇదిగో ఈ నూతన సంవత్సరంలోనైనా సరే నీ ఆలయానికి వచ్చి ఇక వాక్యాన్ని వింటూ రక్షణ బలిలో పాల్గొంటూ ఇదిగో పాప క్షమాపణనిస్తున్నటువంటి గొప్ప అనుగ్రహాన్ని నేను స్వీకరించి, నీ శరీర రక్తాలను స్వీకరించి నీ బలమును నీ ఆశీర్వాదాన్ని పొందే అవకాశాన్ని నాకు దయచేయి. ఎన్నెన్ని ప్రమాదాలున్నాయో, ఎన్నెన్ని ఆపదలున్నాయో మాకు తెలియదు ప్రభువా. నీ పరిశుద్ధాత్మ చేత నీ రెక్కల మాటున మమ్మల్ని సంరక్షించి ముందుకు నడిపించు. ఈ నూతన సంవత్సరంలో నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను నీ రెక్కల మాటను సంరక్షించు ప్రభు అని దేవుని సన్నిధిలో దేవుని యొక్క నడిపింపుకి మనల్ని సమర్పించుకోవడం. ఈ మూడు విషయాలు. మొదటిది ఏం చెప్పాను? Thank you lord, దేవా నీకు వందనాలు నువ్వు చేసిన మేలులకు. రెండవది I'm sorry lord, నువ్వు చేసినటువంటి పొరపాట్లకు, ఇచ్చిన అవకాశాలను నేను ఉపయోగించుకోకుండా దుర్వినియోగం చేసినందుకు, నీవు ఇచ్చిన సమయాన్ని దుర్వినియోగం చేసినందుకు I'm sorry. మూడవది guide me Lord, lead me Lord, ప్రభువా నన్ను నడిపించు, నాకు దారి చూపించు. ఈ కొత్త సంవత్సరం నాకు దారి చూపించు, సమస్యలు నుండి నాకు దారి చూపించు, ప్రమాదాల నుండి నన్ను రక్షించు, నీలో నీ ప్రేమలో ఎదగడానికి ఓ దేవా నీ ఆత్మచేత నడిపించు.
ఈ మూడు మాటలు మరొకసారి గుర్తు చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, కరుణగల తండ్రి, గత కాలమంతా కాచి కాపాడిన దేవా, మరొక నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అనే దయా కిరీటమును ఓ దేవా మాకు దయచేసినందుకు వందనాలు, స్తోత్రాలు. మా కత్తిపూడి సంఘము, మా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాం ప్రభువా. ఎంతోమంది కష్టములో, కన్నీటిలో, బాధలో, వేదనలో ఉన్నారు ప్రభువా. ప్రార్థించమని కోరిన వారు అనేక మంది ఉన్నారు ప్రభువా. దేవా, ఈ అమృత గడియల్లో, ఈ ఆశీర్వాద క్షణాల్లో, ఈ నూతన సంవత్సర తొలి గడియల్లో నీ పవిత్ర పాద సన్నిధిలో మేము ఉన్నాం ప్రభు. మమ్మందరినీ దీవించండి. నువ్వు చేసిన మేళ్ళ కృతజ్ఞతలు, మేము చేసినటువంటి పాపాలకు క్షమాపణ కోరుతున్నాము. ఈ నూతన సంవత్సరంలో మమ్మల్ని నీ దయా కిరీటముతో కొత్త జీవాన్ని పుట్టించి మంచిని చేస్తూ, ప్రేమను పంచుతూ, సత్కార్యాల ద్వారా నీకు ప్రీతిపాత్రమైన బిడ్డలుగా మమ్మందరినీ మార్చుమని మీ కుమారుడైన మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.